Welcome to Nirguna channel. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక వేటగాడు ఉండేవాడు. ఆ వేటగాడు అడవికి వెళ్ళి ప్రతిరోజు తనకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుంటూ ఉండేవాడు. అలా ఒకరోజు అడవికి వెళుతున్న సమయంలో మార్గ మధ్యలో ఒక పెద్ద చెట్టు మీద నివసిస్తున్న రామచిలుకలను గమనించాడు. ఆ చిలకలను పట్టుకోవడం కోసమని వేటగాడు వల వేసి అందులో ధాన్యం పోస్తాడు. పాపం చిలకలన్నీ ఆహారం కోసం ఆ వలలో చిక్కుకుపోతాయి. వేటగాడు ఆనందంతో పొంగిపోతాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఒక గురువుగారు వేటగాడిని చూసి ఆ చిలకలను వదిలే అని అంటారు. వేటగాడు అందుకు ఒప్పుకోక ఈ చిలకలే నాకు ఆహారం అని బదులు ఇస్తాడు. అందుకు గురువుగారు, నీకు కావలసింది ఆహారమే కదా, నేను ఇస్తాను, వాటిని వదిలిపెట్టు అని అంటారు గురువుగారు. వేటగాడు అందుకు సరే అంటాడు. తర్వాత చిలకలతో గురువుగారు, వేటగాడు వస్తాడు, ధాన్యం పోస్తాడు, వలలో చిక్కుకోకండి అని గురువుగారు ఆ చిలకలకు జ్ఞానబోధ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తరువాత వేటగాడు చిలకలను పట్టుకోవడానికి మళ్ళీ వస్తాడు. వేటగాడిని చూసి చిలకలన్నీ ఒకేసారి వేటగాడు వస్తాడు, ధాన్యం పోస్తాడు, వలలో చిక్కుకోకండి అని పలుకుతాయి. వేటగాడు ఇంకా చేసేది ఏం లేక అక్కడి నుంచి నిరాశతో వెనుతిరిగి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత మళ్ళీ వేటగాడు వస్తాడు. మళ్ళీ చిలకలు అలానే పలుకుతాయి. ఇలా వేటగాడు రావడం, చిలకలు అదే విధంగా పలకడం, వేటగాడు నిరాశతో వెళ్ళిపోవడం జరుగుతుంది. మరొకసారి వేటగాడు అడవికి వచ్చి ఈ చిలకలు కాకపోయినా వేరే ఏ పక్షులు అయినా వలలో చిక్కుకుంటాయి కదా అని ఆలోచించి వలవేసి ధాన్యం పోస్తాడు. చిలకలన్నీ ఒకేసారి వేటగాడు వస్తాడు, వలవేసి ధాన్యం పోస్తాడు, వలలో చిక్కుకోకండి అని అంటూ ఎగురుతూ ఆ వలలో చిక్కుకుపోతాయి. అప్పుడు వేటగాడు, గురువు చెప్పిన మాటలనే వల్లివేస్తున్నాయి కానీ వాటికి అర్థం ఈ చిలకలకు తెలియదన్నమాట అనుకుంటూ ఆశ్చర్యపోతాడు వేటగాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది, ఎన్నో పుస్తకాలు చదువుతాం, ప్రసంగాలు వింటాం, గురువు చెప్పింది చేస్తాం, విన్నది విన్నట్టు మరొకరికి చెప్తాం కూడా. కానీ విన్నది చదివింది జ్ఞానంతో గ్రహించి నిత్య జీవితంలో ఆచరించాలి. ఆచరించలేకపోతే వలలో చిక్కుకున్న చిలకలమే అవుతాము.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.